వినాయక చవితి పూజా విధానం సరళంగా, సాంప్రదాయబద్ధంగా. నమస్తే, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పూజ అంటే చాలా పెద్ద ప్రక్రియ అని చాలామంది అనుకుంటారు. కానీ అది చాలా సులభం. ఈ పూజను మనం భక్తితో సరైన పద్ధతిలో ఎలా చేయవచ్చో ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు మొదటిసారి పూజ చేస్తున్నా సరే ఈ గైడ్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. 1. పూజకు ముందు చేయవలసినవి. సన్నాహాలు. పూజ చేసే ముందు ఈ పనులు చేయడం చాలా ముఖ్యం. ఇది పూజకు సరైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. పూజా స్థలాన్ని శుభ్రం చేయడం. పూజ చేసే స్థలాన్ని శుభ్రంగా కడిగి పీట లేదా బల్లపై ముగ్గు వేసి సిద్ధం చేయండి. పూజా సామాగ్రిని సిద్ధం చేయడం. పూజకు కావలసిన వస్తువులన్నింటినీ ఒకచోట చేర్చండి. అవి పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, కొబ్బరికాయలు, పండ్లు, దీపారాధన సామాగ్రి, నూనె, ఒత్తులు, అగ్గిపెట్టె, అగర్బత్తి, కర్పూరం. గణపతికి ఇష్టమైన 21 రకాల పత్రాలు, నైవేద్యాలు, ఉండ్రాళ్ళు, మోదకాలు, పాయసం మొదలైనవి. మట్టి గణపతి విగ్రహం. పూజా విధానం సులభమైన పద్ధతి. ఇప్పుడు మనం ముఖ్యమైన పూజా విధానంలోకి వెళ్దాం. ఈ పద్ధతి చాలా సులభంగా ఉంటుంది. గణపతి ప్రతిష్టాపన. మట్టి గణపతి విగ్రహాన్ని పీటపై ప్రతిష్ఠించండి. మనం గణపతిని మన ఇంటికి ఆహ్వానిస్తున్నట్లుగా భావించి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని మనసులో అనుకోండి. షోడశోపచార పూజ సరళమైన పద్ధతి. ఆహ్వానం. ఓం గణేశాయ నమః ఆసనం సమర్పయామి అంటూ విగ్రహానికి పువ్వులు సమర్పించండి. స్నానం. విగ్రహంపై కొద్దిగా నీళ్లు చల్లండి. వస్త్రం. యజ్ఞోపనీతం. విగ్రహానికి చిన్న వస్త్రం లేదా అలంకరణ వస్తువులు సమర్పించండి. అలంకరణ. గణపతికి గంధం, కుంకుమ, పువ్వులు పెట్టి అలంకరించండి. పత్రి పూజ. ఇప్పుడు మీకు వీలైనన్ని పత్రాలను సేకరించి పత్రి పత్రం సమర్పిస్తూ ఓం పత్రం సమర్పయామి అని చెప్పండి. మీకు అన్ని పత్రాలు దొరకకపోతే ఒక్క మారేడు ఆకుతో కూడా పూజ చేయవచ్చు.
ధూపం, దీపం. అగర్బత్తి, దీపం వెలిగించండి. నైవేద్యం. ఉండ్రాళ్ళు, మోదకాలు లేదా మీరు చేసిన నైవేద్యాన్ని గణపతి ముందు పెట్టి ఓం నైవేద్యం సమర్పయామి అని చెప్పండి. 3. ముఖ్య మంత్రాలు, శ్లోకాలు. పూజ చివరలో ఈ మంత్రాలను చదవండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ఏ పనినైనా ప్రారంభించే ముందు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ. అడ్డంకులు తొలగించడానికి. ఓం ఘన గణపతాయే నమః. గణపతికి ఇష్టమైన మంత్రం. 4. హారతి. పూజ ముగింపులో హారతి ఇచ్చి భక్తితో నమస్కరించండి. మీ కోరికలను మనసులో చెప్పుకోండి. భక్తి ముఖ్యం. అన్నిటికంటే ముఖ్యమైనది మీ మనసులో ఉన్న భక్తి. పూజను సంఖ్య కోసం కాకుండా మీ మనశ్శాంతి కోసం చేయండి. పిల్లలను భాగం చేయండి. మీ పిల్లలను కూడా పూజలో భాగం చేయండి. వారి చేత కూడా పూలు, పత్రాలు సమర్పించనివ్వండి. ఇది వారిలో ఆధ్యాత్మికతను పెంచుతుంది. వినాయక చవితి పూజ ఎంత సులభమో కదా! ఈ పద్ధతిని అనుసరించి మీరు ఇంట్లోనూ సులభంగా సాంప్రదాయబద్ధంగా పూజ చేసుకోవచ్చు. మీకు మీ కుటుంబానికి గణపతి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు మరి. నమస్కారం.